మన మాజీ ఎమ్మెల్యే గారు అంజయ్య గారు కూడా నిరంతరం కృషి చేసి అందరికి కూడా మరి వాడ వాడ కూడా అందరికి కూడా సమానంగా చూసి అందరి సమానంగా ఫండ్స్ వచ్చేటట్లు, మరి అదేవిధంగా అన్ని అన్ని పార్టీల వారు కానీ అన్నీ కలిసి వచ్చినాయి మాకు. మళ్ళీ అందరూ ఈ ఈరోజు సీసీ రోడ్లు కూడా ఎన్ని సీసీ రోడ్లు ఇవ్వడం జరిగిందంటే అనుకోలేము మేము కూడా ఇంతగానం సీసీ రోడ్లు వేస్తాం ఇంత అని. చాలా ఇది సెకండ్ వార్డ్ అంటే ఒక మాసామాసిగా లేదు, చాలా పెద్దగా ఉంది. ఈడికేం తీసుకుంటే ఆ కొనకేం తీసుకుంటే ఆ హైవే రోడ్ మీద వరకు సెకండ్ వార్డు పోతుంది. ఆ హైవే రోడ్ మీదకి సెకండ్ ఇప్పుడు ఆ ఏరియాలో కూడా రెండు మూడు కోట్ల పనులు చేయబడింది. ఇంకా పది కోట్లైనా కూడా ఈ సెకండ్ వాళ్ళ సరిపోదు, నిరంతరం పని నడుస్తూనే ఉంటుంది. ఇంకా మూడు కోట్లు ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నాయి కింగ్ ప్యాలెస్ వరకు. ఆల్రెడీ పెద్ద డ్రైన్ ఒకటి పెట్టినాం, దానికి ఎస్టీపీ కావాలని చెప్పి నాలుగు కోట్లు పెట్టినట్టు ఎస్టీపీ కావాలని చెప్పి దాన్ని పనులు ఆగడం జరిగింది. మళ్ళీ ఆ పనుల బదులుగా వేరే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా మిగతా పనులకు దాన్ని శాంక్షన్ చేసిర్రు. చాలా సంతోషం. మళ్ళా మీరు మమ్మల్ని అభిమానించి మరి మేము చేసినందుకు ఈ ఎంకరేజ్మెంట్గా మీరు మమ్మల్ని వీడుకోల సమావేశం అంటూ రాజకీయ నాయకుని కనుక వీడుకోలేని లేదు, కానీ మీ అభిమానం మాకు ఈ ఉత్సాహం మీరు ఇచ్చేది మాకు ఉత్సాహం. మళ్ళీ మేము సేవ చేయాలి, మళ్ళీ మేము అందరం కూడా ఊరికి సేవ చేయాలి. ఎందుకంటే చేసే పనే గుర్తింపు. ఎక్కడ కూడా మేము పెద్ద పబ్లిసిటీ చే ఏ పని చేస్తున్నా కూడా పెద్ద పబ్లిసిటీ చేసుకోలే, పని కావాలి అనుకున్నాం మేము. ఒక చిన్న పనికి చేసి పెద్ద ఆర్భాటం చేయలే, పని కావాలి పని కావాలి అనుకుంటే పోయినాం. మా కౌన్సిల్ మొత్తం కూడా నన్ను అప్పుడప్పుడు నర్సింహులు కానీ నటరాజు గారు కానీ పని అయిపోయింది ఫస్ట్ టెంకాయల తర్వాత కొడదాం, పనులు కావాలి, సీసీ రోడ్లు పడిపోవాలి అని తాట్లో పోయినాం. మరి మాకేందంటే మూడేళ్ళే అవకాశం దీంట్లో, రెండేళ్ళు కరోనాలో పోయినాయి. కరోనా భగవంతుడు మాకు ఎవరికి చూపెట్టని విధంగా మాకు ఆ కరోనా మరి ఆ మహమ్మారిని కరోనాను చూపెట్టి మళ్ళీ మమ్మల్ని అందులో కూడా ధైర్యంగా పోరాడి అందరం కూడా కౌన్సిలర్లను కూడా ఏకతాటిగా ఉండి ఊరికి సేవ చేసే.